Nellore స్వతంత్ర పార్కు నందు టి చంద్రన్ ఎనభైవ జన్మదినం సందర్భంగా స్వతంత్ర పార్కు నందు సండే మార్కెట్ సభ్యులు కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైసీపీ కార్పొరేటర్ వేలూరు మహేష్, మరో కార్పొరేటర్ నీలి రాఘవ, గౌతమ బుద్ధ వాకర్స్ వ్యవస్థాపకుడు ఆరవ రాయప్ప, ప్రధాన కార్యదర్శి కెవి రమణయ్య పాల్గొనడం జరిగింది. అనంతరం టి చంద్రన్ కి శాల్వాతో బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు టి చంద్రన్ జన్మదినం సందర్భంగా తంత్ర పార్క్ ప్రజల కోసం సిమెంట్ నాలుగు బెంచీలు ఇవ్వడం జరిగింది. ఆ బెంచీలు ముఖ్య అతిథుల చేత రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సండే మార్కెట్ అధ్యక్షులు హఫీజుద్దీన్, ఎస్కే జిలానీ బాషా, పి శరవణ్, సందిల్ కుమార్, ముత్తుమారి, సండే మార్కెట్ సభ్యులు పాల్గొని ఘనంగా టి చంద్రన్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మన వాకరు చంద్రన్ గారి ఎనభై జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. కాబట్టి వాకర్ మిత్రులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. వాకర్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ
ముందు మా గెస్ట్ మీరు, తర్వాత ఒకటి.
చాలు చాలు అన్న, అయిపోయినాయి.
ఓకే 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 పూలు చల్లండి, పూలు చల్లండి కొద్దిగా.
ఉండు ఉండు ఉండు.
ముందు మనం గౌరవించడం నేర్చుకోవాలి. ఓకే, తర్వాత మీకు ఇటు తీసుకోండి.
నేను నేను వేస్తాను.
ముందు నేను అసోసియేషన్ తరపున వేసిన తర్వాత అంటే మాట్లాడు. ఓకే,
తెలియజేస్తున్నారు. మరో కార్పొరేటర్
మనిషి అన్న అటు నిలబడినా, ఇది చూడు, అట్టే ఉన్నా.
తర్వాత మీరు వేసుకోండి. నేను అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ రా
కనపడుతున్నాడు అన్న.
రా రా రండి రండి.
హలో
పట్టుకో పట్టుకోండి పట్టుకోండి సార్, పట్టుకోండి.
మైక్ పట్టుకో.
గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ చంద్రన్న గారికి మంచి గజమాలతో సత్కారం శాలువా వేసి.
కండా ఒకటి. అదేదో ఇదవుతుంది, జాగ్రత్త. కట్ చేయండి.
చేతి ఏట.
ఇంకా ఎవరన్నా సేవలు వేయాల్సి మన వాళ్ళు ఇంకెవరన్నా మిస్ అయ్యేవాళ్ళు ఎవరు రాండి సార్ మీరు. ఒక శాలువా ఒకటి.
ఓకే మనిషానా.
అన్నా అన్నా
ఓకేనా మహేష్ అన్న?
అదే వెంకటేశ్వర తాళం ఉన్నాయి, తాళం ఓపెన్ చేసి షాప్ ఓపెన్ చేసి వస్తున్నాం. తాళం అక్కడ ఉన్నాయి, టీ అంగళ్ళు, కాఫీ అంగళ్ళు, కాఫీ అంగళ్ళు తాళం ఉన్నాయి. ఆ అంగడి ఓపెన్ చేసి వస్తున్నాను.
సార్ మీరు చేయి చేయండి సార్, చేయి పెట్టబాకండి. శరణ్ గారు వేసేయండి వేసేయండి.
కప్పండి కప్పండి, శాలువా కప్పండి, కప్పనండి. శాలువా కప్పిన తర్వాత ఆ తర్వాత
పేరు పేరున
అది కాదు, అది కాదు, నేను ఒకటి తెచ్చినాను. ఇందా ఇందా అన్నకి, సుందరానికి, సుందరానికి సుందరన్న కోసం తెచ్చాను. అయ్యా కొద్దిగా సుందరం అన్నదా
రండి అందరు రండి. ఓపెన్ తర్వాత రండి అందరు రండి.
ఇది కూడా కట్ చేసేయండి, మీరే మీరే కట్ చేయండి.
ఓకే,
రాఘవన్న చూడు,
ఆడే ఉండండి, ఆడే ఉండండి,
ఓకే, నిలబడండి, చప్పట్లు కొట్టండి అందరు.
సార్ చూడండి.
ఆడే ఉండి, అట్టే ఉండాలి.
ఒక గ్రూప్ గా పెట్టండి ఇటు. అందరు నిలబెట్టి ఫోటో.
ఓకే
పిఎం సార్ వాళ్ళ గ్రూప్ రండి, అందరు రండి.
పోయినామా? ఓకేనా?
ఓకే.
ఈరోజు మన చంద్రన్న చంద్రన్న గారి ఎనభైవ సంవత్సరం జన్మదినం సంబంధంగా మన స్వతంత్ర పార్క్లో వా మన గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ వారు, అలాగే మన చంద్రన్న యొక్క బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చి అన్నకి నిజంగా పుట్టినరోజు వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే అన్న వాళ్ళు మన రాష్ట్రం కాదు, తమిళనాడు నుంచి అరవై సంవత్సరాల కిందటే మన నెల్లూరులో వచ్చి ఈరోజు అన్నోళ్ళు మన నెల్లూరులో మన కుటుంబ సభ్యుల్లాగా మనం అందరం ఒక కుటుంబంలో ఉండేవాళ్ళలాగా ఈరోజు ఉన్నాం. అంతేకాదు అన్నోళ్ళు కూడా మన తమిళనాడు నుంచి వచ్చిన మన పిఎం షో సంస్థలు అయితే కావచ్చు, మన తమిళ సోదరులు ప్రతి ఒక్కరు కూడా మనతో కలిసి ఈరోజు ప్రయాణిస్తున్నారు. వారు కూడా మనతో సమానంగా ఏ ఒక సమస్య వచ్చినా కానీ మనతో ఉంటూ, అలాగే ఏదైనా విషయాలు ఉన్నా కానీ, అలాగే ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, అలాగే ఏదైనా ఒక సేవా కార్యక్రమం కావచ్చు, అలాగే ఒక మంచి కార్యక్రమం చేయడంలో ఈరోజు మన తమిళ సోదరులంతా కూడా మనకు తోడుండడం నిజం మన అదృష్టం. అదే భాగంలో ఈరోజు మన నెల్లూరు స్వతంత్ర పార్క్లో మన Gautam Buddha walkers association president మన రాయప్ప గారు, అలాగే బృందం మన రమణన్న గారు సెక్రటరీ, వాళ్ళందరూ కూడా ఈరోజు వారి యొక్క సూచనతో ఈరోజు చంద్రన్న మన పార్కులో ప్రతి ఒక్కరూ, ఎందుకంటే సాయంకాలం పూట అందరూ కూడా వస్తుంటారు కదా, పిల్లలు పెద్దలు అందరూ వస్తున్న పార్క్కి, వారందరూ కూడా కూర్చునే దానికోసంగా బల్లలు ఏర్పాటు జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇదే కాదు, మన తమిళ సోదరులు ఏ రోజు మనం ఏదైనా ఒక పని చెప్తే వాళ్ళు సేవా కార్యక్రమం ముందున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మన తమిళ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళా ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాము.
చప్పట్లు కొట్టండి ఒకసారి అందరూ.
పంతొమ్మిది ఆరు పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరులో పుట్టాను. పుట్టి ఇరవై ఏడు సంవత్సరాలు అక్కడ ఉన్నాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండుకు నెల్లూరులో కాలు అడుగుపెట్టాను. అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాను. నెల్లూరుకు వచ్చి యాభై మూడు సంవత్సరాలు పూర్తి అయింది. తమిళనాడులో ఇరవై ఏడు సంవత్సరాలే ఉన్నాను. ఈ తెలుగు రాజ్యంలో మన యాభై మూడు సంవత్సరాలు ఇక్కడ ఉన్నాను. అందువల్ల మీ తెలుగు తల్లికి నమస్కారం చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వ్యాపారం చేసి బతుకుతున్నాం. దేవ దేవుడి దయలో అందరూ కలిసి బాగానే ఉన్నాం. అందరూ కలిసి ఉన్నాం. మన వాళ్ళే ఐదు వందల ఫ్యామిలీ ఇక్కడ ఉన్నారు. అందరూ ఒకటిగా కలిసి మెలిసి ఉన్నాము. అందరూ వచ్చి ఉన్నారు. మన శుభాకాంక్షలు చెప్పడానికి అందరికీ నమస్కారం.
చంద్రన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి ఆ దేవుని దయ వలన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
అనాథలకి కుష్ఠరోగులకి కడ అంటే ఆయన మీరు లింగులు ఇచ్చారు కదా, ఇరవై లింగులు ఇచ్చాడు.
ఇరవై
అప్పటి నుంచి అతని మీద నాకు ఒక ఐడియా ఉంది. తర్వాత చెప్పిన తర్వాత నేను ఇలాగా మంచి మనసున్న వ్యక్తికి చేయాల్సిన వ్యక్తి అనుకున్నాం. మేము అడిగాం పార్కులో మాకు కూర్చోవడానికి కొన్ని నాలుగు బల్లలు ఏమంటే వెంటనే ఆయన స్పందించాడు, వేశాడు. అది అందరికీ పనికొచ్చే పని. అంటే అందరినీ అర్థం చేసుకొని అందరికీ పనికొచ్చేది అది, నాకు కాదు, నా కుటుంబానికి కాదు, ఆయన కుటుంబం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.